ఉండేటువంటి సంయమనం మీద, నమ్మకం మీద వచ్చేటువంటి నివారణ. అలాగే సభ్యత్వ నమోదం ద్వారా వచ్చేటువంటి ఒక భాగం, పూర్తి భాగం కాదు. వ్యాపార సంబంధమైన లైసెన్స్ కోసం వెళ్ళాడు. ఆ సమయంలో శాన్ ఫ్యాలీలో అనే చోట.
నరేంద్ర వర్మరాజు mla బాపట్ల వారికి స్వాగతం పలుకుతూ
డిఓలు, కమిషనర్స్, మనము అందరం కూడా ఈ సంవత్సరం గొప్పగా చేసి కలెక్టర్ గారికి మన రాష్ట్ర స్థాయిలో బాపట్ల జిల్లాకి మంచి పేరు తెచ్చి ప్రథమ స్థానంలో నిలపడం జరిగింది. మన
మన బాపట్ల mla గారు శ్రీ వేగేశన నరేంద్ర వర్మ రాజు గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అని పిలుస్తూ ఉంటేనే చాలా గర్వంగా ఉంది నాకు ఈరోజు. ఇందులో నేను కూడా రెడ్ క్రాస్ సొసైటీలో ఒక సభ్యుడిగా ఉన్నా.
ద్వారా మన గౌరవ కలెక్టర్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక mla గారు శ్రీ నరేంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన డిఆర్ఓ గంగాధర్ గౌడ్, ఇప్పటికే మీ అందరితో మాట్లాడినటువంటి Chandrasekhar Naidu, RDO Chirala, Gloria RDO Bapatla, TMHO Vijayamma, మరి ఈ కార్యక్రమాన్ని వెనకాలండి అందరినీ ప్రోత్సహించి ఆద్యంతము తాను సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు, డొనేషన్ ఇచ్చినటువంటి వాళ్ళు, blood donors, Red Cross Society సభ్యులు అందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఉన్నాను. భట్ గారు తెలియజేస్తూ ఉంటే మనందరం ఆలకించాం, విన్నాం. కానీ నాకు మనసులో అది వింటా ఉన్నప్పుడు ఒక ఆలోచన అనిపించింది. యుద్ధాలు చేసేవాళ్ళు మనకు కనపడతారు, యుద్ధాల్ని ప్రేరేపించే వాళ్ళు కనపడతారు, ప్రోత్సహించే వాళ్ళు కనపడతారు. ఒకరి మీదకి ఒకరు కత్తులు దూసుకొని, బాంబులు కురిపించుకొని ప్రాణాల్ని తోడేసుకునే వాళ్ళు మనకి ఇప్పటి నుంచి కాదు, మనం పాఠ్య పుస్తకాలలో చదువుకుంటుంటే మానవ చరిత్ర తెలిసినప్పటి నుంచి వాళ్ళు కనిపిస్తున్నారు. మరి హెన్రీ డ్యూనాంట్ అనేటువంటి ఈ మహానుభావుడు అన్ని కోట్ల రూపాయల అధిపతి అయినప్పటికీ, అంత సౌభాగ్యం ఆయనకి ఉన్నప్పటికీ, ఈ గాయపడిన వాళ్ళను చూసి చలించిపోయి ఇటువంటి ఒక మహనీయమైనటువంటి సంస్థను స్థాపించినందుకు ఆయనను మనం ఈరోజు అందరం కూడా స్మరించుకుంటున్నందుకు ఆయనకి చేతులెత్తి చేతులెత్తి మొక్కుదాం.
మరి ఈ సంస్థని ఆయన స్థాపించిన తర్వాత, నిస్వార్థంగా ఆయన సేవల్ని మొదలుపెట్టిన తర్వాత దాదాపు అన్ని దేశాలు కూడా యుద్ధ రంగంలో వీళ్ళ సేవల్ని చేయడానికి కోసం ఎదురు చూస్తూ ఛిద్రమై రక్తసిక్తమై యుద్ధ రంగంలో పడి నిస్సహాయంగా, అప్పటిదాకా శౌర్యవంతమైన సైనికుడు, అప్పటిదాకా ఆయన దేశం ఆయనను చూసి గర్విస్తుంది, ఆయన ఛిద్రమై రక్తసిక్తమై పడున్నప్పుడు ఆయన దేశము సహాయానికి అక్కడికి రాలేదు. ఎందుకంటే యుద్ధం నడుస్తూ ఉంది, వాళ్ళని తీసుకెళ్ళడానికి రాలేని పరిస్థితి ఉంటుంది. మరి శత్రు దేశం కూడా అతన్ని మనిషిగా చూడదు. అలాంటి పరిస్థితుల్లో ఈవెన్ బార్డర్లలో క్రాస్ చేయడానికైనా సరే అనుమతులు ఉన్నటువంటి ఏకైక ఎన్జిఓ సంస్థ మన రెడ్ క్రాస్ సొసైటీ. సో ఆ విధంగా వాళ్ళు ప్రపంచ
అతిథిగా వచ్చేసి మనకు రెడ్ క్రాస్ సొసైటీ సహాయం అందించినందుకు.
అంటే నేను చాలా తొందరగా సహకరించి.
ఓకే, ఎక్కడ మెడల్?